మన తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుంద జ్యువెలర్స్ లో లైట్ వెయిట్ ఆభరణాలు కలెక్షన్స్ ఎన్నో ఎన్నెన్నో. అన్ని జ్యువెలరీస్ పై విఏ కేవలం టూ టు ట్వెల్వ్ పర్సెంట్ మాత్రమే. విచ్చేయండి ముకుంద జ్యువెలర్స్.
అష్టకష్టాలు పడి అన్నదాతలు పంటలు సాగు చేసినా పక్షులు జంతువుల నుంచి పండించిన పంటలను రక్షించుకోవడంలో నానా అవస్థలు పడుతున్నారు. వీటి నుంచి పంటలను రక్షించుకోవడానికి ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు ఓ పరికరం తయారు చేశారు. వారు రూపొందించిన పరికరం జాతీయ స్థాయికి ఎంపికైంది. దీంతో ఆ విద్యార్థులు ఉన్నతాధికారుల ప్రశంసలు అందుకుంటున్నారు. ఇంతకీ ఆ పరికరం ఏంటి, రైతులకు ఎలా ఉపయోగపడుతుంది, ఏ విధంగా రూపొందించారో తెలుసుకుందాం.
జగిత్యాల జిల్లా మెట్పల్లిలోని బాలికల ఉన్నత పాఠశాలలో పదో తరగతి చదివిన వర్షిత, వాగ్దేవి అనే విద్యార్థులకు వినూత్న ఆలోచన వచ్చింది. రైతులకు ఉపయోగపడేలా పంటలను పక్షుల నుంచి, జంతువుల నుంచి కాపాడేందుకు ఓ పరికరాన్ని తయారు చేశారు. మండల, జిల్లా, రాష్ట్ర స్థాయితో పాటు పుదుచ్చేరిలో జరిగిన దక్షిణ భారత స్థాయి వైజ్ఞానిక ప్రదర్శనలో వీరు ఈ పరికరాన్ని ప్రదర్శించి ఉత్తమ ప్రతిభ కనబరిచారు. భోపాల్లో జరిగే జాతీయ స్థాయి వైజ్ఞానిక ప్రదర్శనకు ఈ విద్యార్థులు తయారు చేసిన పరికరాన్ని బహుళ ప్రయోజనాల పంటల సంరక్షణ పరికరంగా ఎంపిక చేశారు. దీంతో జిల్లా విద్యాశాఖ అధికారులు విద్యార్థులిద్దరినీ అభినందిస్తున్నారు.
Farmer face various problems to protect the crops at different stages. They spend a lot of time and money to protect the crops, especially from birds, monkeys and wild goats. A cooler fan attached to the device and it moves according to the direction of the wind and it produces noise. Because of this noise, the birds and monkeys will not come near the crops. When we on the L E D lights at night, the harmful insects are attracted to it and fall in the soap water and die.
ఈ విద్యార్థులు తయారు చేసిన పరికరం ప్రతి రైతు పంట పొలాల వద్ద అమర్చుకొని పక్షులు, జంతువుల బారి నుంచి రక్షించుకోవచ్చు. దీనికి అమర్చిన ఫ్యాను గాలి సవ్యదిశలో తిరుగుతూ శబ్దాన్ని చేస్తుంది. ఈ చప్పుడుతో కోతులు, పక్షులు, పిట్టలు, వివిధ రకాల జంతువులు పంటల వద్దకు రాకుండా భయపడతాయి. రాత్రివేళ కూడా సౌరశక్తి ఆధారంగా పనిచేసే దీపంతో కీటకాలు ఆకర్షితమై కిరోసిన్ నీటితో నింపిన టబ్బులో పడిపోతాయి. దీంతో రసాయనాల వాడకం తగ్గుతుంది. మోషన్ సెన్సార్ వాయిస్ రికార్డుతో రాత్రివేళ అడవి పందుల నుంచి పంటలను రక్షించుకునేలా తయారు చేశారు.
This reduces the use of insecticides and farmers' time is not wasted in bird watching. This is very useful so that children like me don't have drop out of the school to protect the fields. We also attach first aid kit in this tool. It includes some materials like cotton, bandage, iodine, tourniquet. Why? Because most of the farmers are nowadays suffering from shuts or glass piercing into food, so it also helps them a lot.
ఇద్దరు విద్యార్థులు తయారు చేసిన పరికరంతో అనేక లాభాలున్నాయి. పంట రక్షణ ఖర్చు తగ్గి రైతుల సమయాన్ని ఆదా చేస్తుంది. అంతేకాకుండా పరికరానికి ఫస్ట్ ఎయిడ్ కిట్, ఫ్యాన్ కి గొడుగు జత చేయొచ్చని science guide teacher Indrala Satish Kumar తెలిపారు.
రైతులు పంటపై పెట్టేటటువంటి పెట్టుబడిలో ఎక్కువ మొత్తం కూడా పంట సంరక్షణకే పెడుతున్నారని మా విద్యార్థులు గుర్తించారు. అలాగే పంటను సంరక్షించేటప్పుడు బడిఈడు పిల్లలు కూడా పంట సంరక్షణలో వెళ్తున్నందున బడి మానేయడం కూడా మా విద్యార్థులు గమనించడం జరిగింది. పంటను ఆశించేటటువంటి చీడపీడలు, అడవి పందులు, కోతులు, పక్షుల నుండి ఈ పరికరం కాపాడుతుంది. తక్కువ ఖర్చులో రూపొందించినటువంటి ఈ పరికరం జాతీయ స్థాయికి ఎంపిక కావడం చాలా సంతోషంగా ఉంది.
విద్యార్థులు రైతులకు ఎంతో ఉపయోగపడే పరికరం తయారు చేసి జాతీయ స్థాయికి ఎంపిక కావడం పట్ల ఉపాధ్యాయులు, విద్యార్థులు ఇద్దరిని అభినందిస్తున్నారు.